హలో అండి అందరికీ, ఈరోజు గోకరకాయ ఎండు చేపల కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా మిక్సీ జార్ తీసుకొని కొంచెం జీలకర్ర, రెండు ఒకటి తీసుకున్న ఉల్లిపాయలు, రెండు టమాటా వేసుకొని మిక్సీలో బరకగా పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. గ్యాస్ పైన గిన్నె పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ పోసుకొని చిటికెడు ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని చిటపట్లాడేంత వరకు నిదానంగా వేయించుకోవాలండి. కంపల్సరీ ఆవాలు అనేవి చిటపట్లాడాలండి. చిటపట్లాడిన తర్వాత మనం మిక్సీ పట్టుకుని ఉల్లిపాయ టమాటా పేస్ట్ అనేది వేసుకొని నిదానంగా వేయించుకోవాలండి, అడుగు పట్టకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను వేయట్లేదు, మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇవి నిదానంగా కొంచెం వేగిన తర్వాత అట్లు పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉల్లిపాయ ఎర్రబడేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో తుంచి కడిగి పెట్టుకున్న గోకరకాయ వేసుకొని కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద గోకరకాయలు అనేది వేయించుకోవాలండి. ఇక్కడ నేను బాయిల్ చేయకుండానే నేరుగానే వేసానండి గోకరకాయలు. ఒకవేళ మీరు బాయిల్ చేసుకొని వేసుకుంటే కొంచెం చితికిపోకుండా చూసుకొని కలుపుకోండి. పది నిమిషాలకి ఇట్లా గోకరకాయ అనేది కలర్ మారి మెత్తబడుతుందండి. ఇలా మెత్తబడిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల కారం, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి వేసుకొని మసాలాలు మాడకుండా నిదానంగా కలుపుకొని వేయించుకోవాలండి. మసాలాలు మాడకుండా ఉండడం కోసం కొన్ని ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకొని మసాలాలు గోకరకాయకి పట్టే విధంగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయొద్దండి. ఇలా మసాలాలన్నీ గోకరకాయకి పట్టిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేపలు వేసుకోవాలండి. వీటిని కనగిడతలు అంటారు. ఇవి వెండివి. ఇవి కడిగి పెట్టుకున్నానండి. వేసుకొని ఇవి పోకుండా నిదానంగా కలుపుకొని ఉప్పు కారాలు చేపలకు పట్టే విధంగా మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత గ్రేవీ కర్రీలో ఉండడం కోసం ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇది మరీ పులుసు కర్రీలా అయితే బాగోదండి అసలు. కొంచెం కర్రీలా అన్నా లేకుంటే డ్రైగా అన్నా అయితేనే బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఉడకడం కోసం కొంచెం వాటర్ అనేది వేసుకున్నాము. ఇలా ఒకసారి కలుపుకొని ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. కూరగాయ కూడా ఆల్మోస్ట్ స్టార్టింగ్లోనే ఉడికిపోయిందండి. ఇంకొంచెం ఉంటే కూడా చేపలతో పాటు కలిసి ఉడికిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోకరకాయ ఎండు చేపల కర్రీ రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి తప్పకుండా. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సపోర్ట్ చేయలేదండి. Please support me. Thank you for watching.